ఆనాటి కోడళ్ళు
ఏం చేశారమ్మా?
అవ్వ ఆనాటి కోడళ్ళు అత్తలకు భయపడి మంచాల మీదకి కంచాల నిచ్చెనా కంచాల నిచ్చెనా అవ్వ ఈనాటి కోడళ్ళు
అరే
ఏం చేస్తారో మరి?
చెప్పరాకి నువ్వు బామారు.
అయ్యో
కొడుకుని కాదు నేను.
ఈనాటి కోడళ్ళు ఆ అత్తల గుర్తుకొచ్చి తుమ్మర తమ్మర గుద్ది ఇంట్లో సిత్తు పెట్టి వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతున్నారు.
ఉన్నాడు
నా రేకి నేటికి కాలం ఎంత మారినా. రా ఓ రాయనర్స్ బావారు, నువ్వు ఎప్పుడు వచ్చినావు?
ఇప్పుడే
అక్కడ కూర్చోవాలి.
అబ్బానే అబ్బానే కూర్చో.
పలపులు వేసుకొని వచ్చినావా? రామ ఓ రామ అయోధ్య రాఘవ, నటికి నేటికి కాలం ఎంత మారినా. ఆనాటి మరదళ్ళు
ఏం చేశారు?
అవ్వ ఆనాటి మరదళ్ళు బావలు వత్తంటే బాధకు జరిగిల్లు. ఏమంటా మైలి, ఆ బాధకు జరిగిల్లుమా.
అంతే కాదు కాదు
అయ్యో ఈనాటి మరదళ్ళు అవ్వ ఈనాటి మరదళ్ళు బావలు వత్తంటే కుర్చీలా కూసోని పేపర్ చదవబట్టనా,
ఏం చేస్తాను?
రైట్.
ఎన్ను పట్టు సూచన. ఆ నదికి నేటికి కాలం ఎంత మాయ్. బజారు తిరిగేటోడు బంగులాలు కట్టనే. సరంగం అక్షరం ముక్క రానోడు వాడ నెంబర్ ఆయన పత్తులకు వచ్చిన రోగం మనసులకు వస్తున్నది,
నోడు వాడ నెంబరాయనా మనసులో కత్తున్నది.
మనసులకు వస్తున్నది. ఆ నడికి నడికి కాలం ఎంత మారినా. అలలలలలలలల. ఏమండి అసంటి గారు, ఏమండి శ్రీవారు,
ఏమిటి నా సత్యమని? ఏ ఏమిటి బుల్బుల్ పిట్ట బుక్?
చేది అంటాను బగ్గు అంటాను పోయి
అరే నేను మొగని కదా, నువ్వు పెళ్ళాని కదా.
కాదని అన్న అనరు నేను.
మరి
అందుకే నువ్వు ఎదవాలే తమ్ము కాబట్టి మొయిలి స్టైల్ బాగా అంది.
స్టైల్ బాగా అవుతుంది.
ఇట్లా
ఏం స్టైల్ రా నువ్వు, ఎక్కడ కొడితే ఎక్కడ ఎక్కడ చల్లు అంటాను.
ఇట్లా
అవతల పోతావు
ఇట్లా బయటికి పో.
లంచ గౌడి మీద కొంచెం మంచి
మొయిలి లంజ గౌడి బర్రి అంటాను. అందుకే నేను గక్కూరు చేసిన నేను. ఏంద్రే బాగా గా రెక్కలే ఉన్నాయి, గా రెక్కలే ఉన్నాయి, గా కొట్టులే ఉన్నాయి.
ఏయ్ అమ్మ రాత్రి కంటే ఎక్కువ అవుతాయి,
నాకే ఎట్లా
రాత్రి కంటే ఎక్కువ అవుతాయి.
రాత్రితో రాత్రికి రావద్దు నా.
అయ్యో
బావలు రాత్రి గిట్ట నేను ఎమ కొట్టు కొడుతున్నా సువర్ణ అన్నాడు.
మళ్ళీ కొట్లు కాదు,
ఇక నాకు భయం అయింది.
గత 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 వనక
ఈ లంజ కొడుకు చెప్పవైతే వీడు ఏ పాడు కొడుతుంది నేను అనుకున్నా. దుకాణంలో కురికిండు సారంగ బావి నువ్వు కోటర్ కోటర్ అంత కచ్చుకున్నాడు. ఇంటి ముందు కదా మంచి నీళ్లు వేపో అంటాను. ఇక నా బాణం గద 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 లంజ కొడుకు కోటర్ రాయి ఎంత కొడుతున్నా నేను అనుకున్నా.
కొట్లు కదమ్మా.
చల్లటి నీళ్ళు తెచ్చిన లీటర్ బాటిల్ ఆడ పెట్టిన లీటర్ నీళ్లు తాగిండు, కోటర్ తాగిండు, పావు చేరు తాగిండు అవ్వా. ఇక పక్కేసిండు తెల్లరక్క పక్క బొర్రిట్ట పట్టుకున్నాడు. వాడు వేవడు నన్ను కొట్టాడు, వాడు వేవడు నన్ను కొట్టాడు. ఇక నీ అనుకుంటాను వీడెప్పుడు వేసుకోకూడదు వీడెప్పుడు వేసుకోకూడదు అని నీ అనుకుంటాను.
దాని మీ మూలలు అంటారు.
వాడు వేవడు నన్ను కొట్టాడు. అట్లా ఇటు వరకు నాలుగు అయిందవ్వా. ఆకలి ఉడుచుకోవాలి, నాటు పోవాలి.
లేవలే, లేచి కొట్టలే ఇక.
ఇక కొట్టే వాళ్ళు ఎవడు నన్ను కొట్టాడు. ఇక నేను అనుకుంటాను వీళ్ళు వేసి ఎప్పుడు కొడతాను నేను అనుకున్నా. తెల్లని ఇక మైక్ వేసిండు, ఆకు శిబిరాట పట్టుకోస్తాను ఇట్లా కాలు దాకా ఈ మొగోడట నన్ను కొట్టి మొగోడు అయిందట.
కాదు,
కాలు దగ్గర
రాత్రి ఒక పెగ్గు ఎక్కువైంది.
ఆ?
రాత్రి ఒక పెగ్గు ఎక్కువైంది.
ఇది అదే రంగు నారా బామ్మరిది నీకు
నేను మొగని అమ్మ, నేను మొగని బామ్మదంట లంచ. నేను మొగని.
కాదని అన్నానా? చేసుకున్న భర్తను వారు వీరు అంటే నూట ఎనభై ఐదు ఏళ్ళు బతండట.
ఆయన పదిహేను కలిపి రెండు వందల పది భర్తీగా ఉండు.
నూట ఎనభై ఐదు
నూట ఎనభై ఐదు సారంగా అబద్ధం కాదు.
ఆయన పదిహేను కలిపితే రెండు వందల భర్తీగా ఉండిపోనా?
రెండు వందలు పడతావు. భార్య మాటలు ఎక్కువ అంటే బాబు పోతాడంట.
సాగే రాయనరసు పండ్ల పుల్ల పక్కకేసి
అనగల ముచ్చటేంటి బామ్మ?
రంది ఉండాలయ్యా. తొడ పుట్టే చెల్లె అని పలువురు అక్కల పలువురు చెల్లెళ్ళు అవ్వయ్య లేకుండా నిన్ను బిడ్డ లెక్క సాధిన సాదుకున్న చెల్లెకు పెళ్లి చేద్దామని రందున్నారు నీకు రందున్నారు.
వారి కాలిపోదు వారి వారు
సువర్ణదేవి, నాకు రాని ఆలోచన నీకు వచ్చింది బామ్మ.
ఆడబిడ్డ మళ్ళా పెళ్ళి పెళ్లి మనం చేయవలే. ఆడబిడ్డ మళ్ళా పెళ్ళి పెళ్లి మనం చేయవలే.
దేవుడు వచ్చా నీకు? నీకు దేవుడు ఎక్కడ?
దేవుడు దేవుడు ఎక్కడే? ఆడబిడ్డ మళ్ళా పెళ్ళి పెళ్లి మనం చేయవలే. ఎదిగిరానే ఆ ఎదిగిరానే అడి బిడ్డ ఎదిగిరానే మళ్ళా ఆడి ఇంటి మీద ఉండవద్దు.
ఆడవిల్ల ఆడవిల్ల ఉండవద్దు.
మళ్ళీ అందరు రారు.
బామే సువర్ణదేవి, నాకు రాని ఆలోచన నీకు వచ్చింది బామో. అందుకే పర్వాలేదు పెళ్లి నేను చేసేదాను.
అరే
ఓ లంజముండా, బట్ట పోతాంది, బట్ట బట్ట చీర పోతాంది నీ చీరే.
చీర చీర పోతాంది.
మండపంగా ఉన్నదిరా.
ఓ నీ లంగా దల్ల అన్ని పొక్కలు, యా డెబ్బై పొక్కలు దానికి.
వారు దాని
నారంగ పక్కన సార్ నీకేమనుకరా.
నా దండమే అండేలే నువ్వు.
ఆగో మీ దండం మీద ఎండేసిన తప్పైందిరా.
ఆ
మా ఇంటి మీద దండం లేదని విద్య బట్టలు ఉత్తుకున్నా.
డెబ్బై బొక్కలు
ఇక వాని మా ఇంటి పక్క పోయింటే ఇక వాని దండం మీద వేసే వరకు వాడు చూసినట్టున్నది.
ఆ
అప్పుడు ఇక నీ దండం కాడికి రావద్దురా, నేను నాకు సిగ్గులేక వస్తాను నేను.
ఆ
ఇంకా నేను
బామే సువర్ణదేవి, ఏయ్ పెళ్లికేం తొందర బామ, ఇది కళ్ళ పోయి మామ ప్రాణం మంగ, మా అయ్య మా ప్రాణం మంగ అన్నారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
కొడక గోవింద మహారాజా, నీ మేన బావ, మా మేనత్త కొడుకు, మీ మేనత్త కొడుకు వీరసేన పట్నం వీరసేన మహారాజు ఉన్నాడే బామో.
ఓయ్
మా బావ వీరసేన మహారాజు తీసుకొచ్చి చెల్లెగిచ్చి పెళ్లి చేస్తా.
ఆ
మేనరికం అంటే మేకల కుక్కుతుడు సమానం అక్క.
ఆ ఆ
వద్ద మాడద్దురా. మేనరికం అంటే మేకల కుతుడు సమానం.
ఆ
కాబట్టి మా బావకున్న చెల్లె పెళ్లి చేస్తా. ఇదే కాలం
మేనరికం మేకలకు సమానం. మేనరికం మేన బావకి ఇతని పెళ్లి చేస్తాను అని నీ బావ మేన బావకి ఏమన్నా ఉన్నదే?
ఏమన్నానంటే
అవతల ఎకరం పోయి ఉన్నదా? ఆయవనంగా ఇల్లున్నదా?
ఆ
ఒకరోజు రెక్కాడకపోతే డొక్కరిండది నీ మేన బావకు.
ఆ
నా బిడ్డ గింత పావురంగా కాదు అవ్వా.
ఆ
ఏం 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 లేనానికి ఇచ్చి పెళ్లి చేయాలని చెప్పులు అవ్వ,
అరే
చెప్పులు లెక్క ఏం లేనానికి ఇచ్చి చేయాల పెళ్లి నేను వీనికి ఏమైనా ఉన్నదా?
కానీ బామ్మ
లంచ కొడుకును వీళ్ళు చేసుకొని అవ్వ చేసుకొని అవ్వ అంటే ఈ లంచ కొడుకు ఇక సత్రాన్ని మందుకి పట్టుకున్నాడు. అక్కేనాలు కాడి కురికిండు
ఆ
సత్తనాని. ఇక వీడు సత్త ఎట్లా అని వీళ్ళు అవ్వచ్చు మా అవ్వకాలు మొక్కింది, వీళ్ళు అయ్యొచ్చు మా అయ్యకాలు మొక్కిండు, వీడచ్చు నా కాలు మొక్కిండు.
గవే మొక్కుడు.
ఈ పొడ మొగిలి ఈ పొడ సుక్క దొరకారు, దీని కాలు మొక్కినట్లు ఆడ
అప్పుడు ఇప్పుడు కాదు, అప్పుడు నేను ఎట్లున్నా, అప్పుడు అప్పుడు నేను ఇష్టమైన విజయశాంతి లెక్కలేనా?
ఎట్లున్నా ఇష్టమే ఇష్టమే విజయశాంతి.
ఓడి బాడబోటి అత్తని అందరూ అంటారు, అబ్బో కార్తీక దీపంలో దీపక్క వస్తుంది, వంటలక్క వస్తుంది అంటారు.
ఏ నేను నా వంటలక్కంటరా
దీపక్కలు
ఒకసారి తారసరాలే సాగరన్నకు సాగరాని ఎమ్మెల్యే గట్లుండేది.
నిరుపేదవాడైనా కానీ నా బావకిచ్చి పెళ్లి చేసి నీ అత్తగారిని తోలగాదే బామో.
నా చెల్లెను ఎంతైనా మొగోడై పుడుతున్నా చెల్లె నాతోటి అర్ధరాజ్యం పంచుకోపోనా, కాబట్టి మా బావని తీసుకొచ్చి మా చెల్లెకు నువ్వు బావ పెళ్లి చేసి ఇక్కడనే ఇల్లు ఇరకం పెట్టుకుంటా.
అంటే అత్తగారింటికి తోడు లేదన్నట్టే.
లేదు అక్కడ నిరిపేదవాడు గుడిసె లేదు,
పిల్లకాలం మీ చెల్లె మన ఇంట్లోనే తులభారం మీద కూర్చుండే పెడదాం, మన ఇంట్లో ఎల్లకాలం.
తల్లి తులభారం మా చెల్లె కూర్చుంటుంది, బావ నేను పోయి రాజ్యం వెళ్తాం.
బా ఈ ఆలోచన బాగున్నదమ్మా. చెల్లెకు పెళ్లి చేసి నా ఇంటికనే ఉంచుకుంటా, నా ఇంట్లోనే ఉంటుంది చెల్లె, నా బావ నేను రాజ్యం వెళ్తావు, నా చెల్లెను ఇంట్లుండవచ్చు అంటాడు మా ఆయన. మా శ్రీవారు నా పెనిమిటి, నా పెనిమిట్లు
ఎంతమంది ఉన్నారు నీ మొగుడు?
ఇద్దరు
అన్ని ఒక్కటే. ఏ ఇద్దరు ఎక్కడ ఓ మొయిలు బిద్రోడు ఉండే
బావ మేడలు మాత్రం భార్య నుంచి మా బావేడి పోయి బావని తీసుకొచ్చిన ఏమన్నమ్మా.
జల్లి పోయి బావయ్య బావ రాకున్నా కానీ బావ కాళ్ళు మొక్కి మేన బావ కాళ్ళు మొక్కి తీసుకునిరా. ఎదిగిన ఆడి వల్ల బొల్ల చూసిన పచ్చలు ఎడుతుంది, దొండకాయలు పండు పండింది, బెండకాయలు ముదిరింది.
గోవిందరాజు హరే నమో. అలల అలల రాణి రాణి నేరలో లోనే రాణి నేరలో లోనే రాణి వాడు వేడాలనుతున్నాడే నేరలో లోనే రాణి నేరలో లోనే రాణి వారి మేడాలనుతున్నాడే నేరలో లోనే రాణి నేరలో లోనే రాణి వీరసేన పట్టవాటి నేరలో లోనే రాణి నేరలో లోనే రాణి వీరసేన పట్టమంటే నిరిపేదవాడు కాబట్టి ఒంటి ఇచ్చాడు గుడిసె. ఆ గుడిసె ముందు ఏరుకున్నాడు బాంబర్ది గోవిందరాజనమ్మ.
మన బామ్మారిది గోవిందరాజు తండ్రి ఒంటి నిట్టాడు గుడిసె ఎవరిది? మేన బావది. వీరసేన మహారాజా గుడిసెలో కూర్చొని మా బామ్మారిది ఎందుకు వస్తాడు అని.
గుడిసెలో నా బాలుడే మాయమ్మ, ఆ గుడిసెలో నా బాలుడే వీరసేన, ఆ గుడిసె ముందు కత్తాడే మాయమ్మ, మాయమ్మ గుడిసె ముందు కత్తాడే మాయమ్మ.
అబ్బో
అయ్యయ్యో బామ్మది గోవిందా,
అయ్యయ్యో బామ్మర్ది
అయ్యయ్యో బామ్మది గోవిందా,
అయ్యయ్యో బామ్మర్ది గోవిందా,
ఏం పనులు కలిగానో గోవిందా.
నేను పైరా చూస్తానా?
ఓ బామ్మది
నువ్వు అసలు రాజువేనా రే?
నేడ
ఏ ఏదో నేను
నేడ ఉరుకుతున్నా ఉరికొచ్చా పట్టుకొని అయ్యా
అయితే బామ్మ వెళ్ళిపోతానా మరి
అందుకే అంటారా పేదోళ్ళను.
మీ ఇంటికి వచ్చిన బావా.
మా ఇంటికా? ఏం పని చేసినావు?
ఏదో కాదు మా చెల్లె పెళ్లి చేస్తాం అనుకుంటానా.
మీ చెల్లెలు
నా ఇంటికి ఎప్పుడు రాను మరి పత్తాను మరి ఎవరికి ఇస్తాను మరి మీ చెల్లెను?
మీ చెల్లె పెళ్లికి కూలీలను పిలువు.
నీ కాళ్ళు ఇట్లా
మరి నా ఇంటికి నా ఇంటికి వచ్చడానికి నీ కాలేజ్ వచ్చింది, నీ చెల్లె వచ్చింది, నీ ముఖం వచ్చింది.
ఏదో బావని కొట్టబడతాను.
కాళ్ళు వస్తాయి, కాళ్ళు వస్తాయి, ఏళ్ళు వస్తాయి. ఏ నీ తల్లి పెళ్ళి,
కాళ్ళు వస్తాయి, రెక్కలు వస్తాయి, మనసు అవన్నీ రావురా.
ఏ నీ తల్లి పెళ్ళి,
నాకు బావ కాదు.
నీ అవ్వ
ఆ నేను పేదనైతే నువ్వు గుదాల్సిన అయితే
ఓ లంజ కొడుక సౌండ్ పార్టీ అనాలే.
ఆ సౌండ్ పార్టీ గట్లా.
కానీ నిరుపేదమైన కానీ ఎవరికి ఏ పల్లెకు కాదు.
ఆ
మా అవ్వయ్య ప్రాణం అన్నారు. వీరసేన పట్నం మీ బావ వీరసేన మహారాజు అన్నాడు. కొడక నీ చెల్లె పెరిగి పెద్దదైనాడు, బావకిచ్చి పెళ్లి అయ్యన్నారే బావ. కాబట్టి మా చెల్లె నీ చెల్లెలు నీకు ఇచ్చి పెళ్లి చేస్తా.
ఏం చేసుకోవాలి పోయా?
మరి నేను ఏం చేసుకోవాలి మీ చెల్లెను?
ఏం చేసుకోవాలా
ఓ లింగ గిడి చెప్పరా,
ఇదేంద్ర వెనకాల కొన్ని
ఆ
ఏమన్నావు?
ఒకటి
మీ పెళ్ళి మీ చెల్లెలు పెళ్లి చేసుకుని ఏం చేసుకోవాలి నేను?
పాలకి
అదే భూమి ఆరా పాలకీయా
మరి ఏం చేసుకోవాలి? ఏం చేసుకోవాలి? అలా అన్న ఉన్నావు. పోయా మీ బామ్మ చూడబోతే ఐదు పట్టుకోడు ఎక్కిన పూలొచ్చే ముఖం ఉన్నది. నయ్యో
గుద్దాల్సిన
బావా?
పూలొచ్చే ముఖం ఉన్నట్టున్నది మీ బావ.
అంటే అంత మంచిగా ఉన్నదా ముఖం?
సూపర్.
వాడగా రకం ముక్క దగ్గర పెట్టిండు.
కానీ బావా ఎంత నిరుపేదమైన చెల్లించి పెళ్లి చేసి నా ఇంటికన్నా ఇల్లు ఉంచుకుంటానే బావో. నువ్వు అక్కడ ఏ నేను రాజమేలులే
అంటే అక్క అక్కడ ఉండేనా? ఓ నేను ఇక్కడ ఉండాలి కదా నేను అనుకుంటాను అట్లా.
చే
సరే సరే పోదాం పో మరి ఇక.
రమ్మని బావని ఇదిగో నదిగిచ్చి బుదిగిచ్చి ధర్మసేనవరం బయలుల్లు వాళ్ళు బామర్ది చూడమ్మా రఘురమయ్యో దేవిలా.
పోయా పైన పైన వాళ్ళ వాళ్ళ పైన ఊర్లో వాళ్ళ జారుతాయి.
ఏ ఏంటిదా జారేది?
అరే వాళ్ళు శిశువుడిగా సాపేసుళ్ళు, సాప పరద జారుతుందో అంటానా?
పాయింట్ ఫైవ్ అనేది మరి
ఏ బందాసుకున్నది
నువ్వేమనుకున్నావు ఆయన?
ఎగురుడు బాగా కానీ
ఏమనుకోలే.
ధర్మసేనవరమైనో
ఎవరు
చేరుకున్నారే బమరా వేసు.
వద్దండు వద్దండు నావు వనవ మా అన్నింటి పోయి మా ఆయన అత్తాడు వస్తున్నావు వనవ.
మళ్ళా కట్టి వేసిన తర్వాత కట్టి వాళ్ళ
సాలుమునైనా సముద్ర ఆడబిడ్డల పెళ్లి చేస్తే నవ్వపోవు నవ్వు నవ్వ.
ఏమో చేస్తావు నువ్వే చేస్తావు పో.
అంతే
లోకం లేని పేరు నేనే చేస్తాను.
ఇక వలుగుతా
రేపాకసాలు కాదా ఇది నువ్వు
అంతే కాదు కాదు
ఇది
ఇక కొసెళ్తుందో పో.
జంగం దాసరి కుసదాళ్ళు వెళ్ళాలి.
అయితే అయితే
ఓరు వారి మీరు మరి మూలతాళ్ళు అనేరు.
గదే గదే.
కుసతాలు జంగం దాసరి కుసతాళ్ళు వెళ్ళాలి అంటే ముందు ముసుర్ల పండుగ జరుగుతుంటే చూడాలి.
అంటే అట్లా లేదు.
రేపటి దానికి రూపం లేదు. వస్తున్నాగండి. జలములో జలకమాడాను.
రండి.
Welcome
సిక్కుడు ఎత్తల్లరో నా గంగరాజ చెప్తాను ఆగే ఇంకా చదువుకో దాని పట్ట. నా సిగ్గు తిత్తివి కదరో నా గంగరాజ, నా సిగ్గు తిత్తివి కదరో నా గంగరాజ.
ఆయన మరి ఎగురత్తలేదు.
గుద్దుతాను ఆయన గుద్దు. ఆ నా సిగ్గు నాకియ్యవా నా గంగరాజా.
వల్ల గలబోతారా.
నేను వాడతాడు, నువ్వు వెనక రావాలరా.
మరి ఎగురుతలే.
నీ వెనక ఫాలో కావాలనా?
పోలో కాదు.
ఫాలో
నా సిగ్గు నాకియ్యవా నా గంగరాజా, నా వల్ల గలవాదనా నా గంగరాజా, నా వల్ల గలవాదనా
వారి గంగరాజు వారి గంగరాజు
బండ మీద ఇల్లంటివి ఓ గంగరాజా. అరే బంగారు తలబంటివి ఓ గంగరాజా, బంగారు తలబంటివి ఓ గంగరాజా.
బండివి వారి గంగరాజు
రానర్సు బండ మీద ఇల్లేదయ్యో ఓ గంగరాజా. బంగారు తలపేదయ్యో ఓ గంగరాజా, బంగారు తలపేదయ్యో ఓ గంగరాజా. తల్లల్ల పొలమంటివి ఓ రాయనర్సు, తల్లల్ల పొలమంటివి ఓ రాయనర్సు, ఆ తాగంత కల్లంటివి ఓ రాయనర్సు.
వస్తావా? తల్లల్లా పొలమంటివి ఓరాయనసు, తగంత కల్లంటివి ఓరాయనసు, తగంత కల్లంటివి ఓరాయనసు.
తల్లల్ల పొలమేదయ్యో ఓ రాయనర్సు. మనకు తాగంత కల్లేదయ్యో ఓ రాయనర్సు, తాగంత కల్లేదయ్యో
కల్లేదయ్యా ఓరాయనసు,
ఈదుల్లో ఇల్లంటివి ఓ సారంగం,
అగ్గో
మనకు ఇంపైన మేడంటివి ఓ సారంగం, ఇంపైన మేడంటివి ఓ సారంగం.
ఐదుల్ల ఇల్లంటివి ఓసారంగం, పైన మీరంటివి ఓసారంగం, పైన మీరంటివి ఓసారంగం.
అరే ఇరుల ఇల్లేదయ్యో వాతారంగం మనకు ఇంపైన మేడేదయ్యో వాసారంగం ఇంపైన మేడేదయ్యో.
ఇంపైన మీరేదయ్యా వాసారంగం, ఇంపైన మీరేదయ్యా వాసారంగం.
గీవిడేవాడు కూర్చోగాడు.
ఏయ్ అతనే నా బావ మీ అన్న.
అద్దయ్యా తల ఇంత మంచి పెయ్యో ఇంత మంచి ఉన్నది వాడు.
ఎందుకు
కోతల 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 వచ్చి ఉన్నట్టున్నది, పిల్లుల పిల్ల వచ్చి ఉన్నట్టున్నది వాడు,
ఏ
కానీ
కోతలోడు ఉన్నట్టున్నాడు పాక పాకాతో.
కానీ బామ అందుకే అన్నారు అన్నంతో నున్నతనం సమర్థతో చక్కదనం. పిల్లగాడు ఇన్ని రోజులు బుచ్చగాక బతికిన గారు తానం పోసి బట్టలు వేస్తే
అద్దరు నీ బాగా
అద్దురా.
ఆడిబిడ్డ ఆగమైతుంది.
ఏయ్ కొండి మేర కిటకిట నీ అక్క పెంచ అక్క నీ అక్క
నీ బాంచ నీ కాలు మొక్కలు కొట్టినా మంచిది. ఏంది అక్క నన్ను అక్కనుడు ఇంతవరకు ఒక్కడు కూడా దక్క, నన్ను అక్కన్నోడు ఇంతవరకు ఒక్కడు దక్కలే. అందరు పెట్టినా అన్నాడు అన్నాడు.
అన్నాడు అన్నాడు పోయినట్టేనా?
కానీ బామ లొల్లి పెట్టుకుంటే చెల్లె పెళ్ళి ఆగమైంది.
చెయ్యి చెయ్యి మా గని
పోయి అన్న మంచిగా అన్నాడు.
అక్కడ చూస్తాను.
ఓహో పోయి అన్నాడు అంటానా మీ అన్నను మా చెల్లె తీసుకొచ్చి చూపించు.
అన్నని అడిగి అన్న సమాధానం చెప్పి మీ చెల్లె
నువ్వు తప్పుతాడు
వాళ్ళ అత్తాడు కావాలన్నాక అయ్యో
ఏ ఈయనే ఉన్నాడు పోవుడెక్కడ దగ్గరికి
లేదు
మీ అన్న పేరు
వీరసేన మహారాజు.
చోట కూర్చోండి.
అక్కడ కూర్చోండి. ఈ చెప్తా రాగు
నీ చోటే ఉండిపో.
ఇట్ట గిట్ట ఎదుర్రా బంగారు
మరి
ఏ లేవనా బెచ్చ
అయ్యో అయ్యో రోజులు వేసిన కానీ ఇవాళ ఎత్తు
ఏ కొడతావు అది కొడతావా?
కొండి మేర కిటకిట
అన్నరావే వీరాసేన నా అన్న అన్నరావే అన్ను అన్నరావే అన్న అన్న వీరాసేన
ఏంది చెల్లె ఏంది
అన్న నీ రొట్టిరిగి నేత్ర పడ్డదిరా.
ఇంకా రయ్య పీతల పడ్ పీతల పడ్డది అంటలేవు.
అంటే అన్నట్టు
అద్దుకోనైనా తింటావు నువ్వు.
చే ఇదే ఏంది?
అన్నా నీకు మా ఆడబిడ్డనిచ్చి పెళ్లి చేయాలని నేను ఆరాట పడి వీళ్ళందరిని అడుగు వారం రోజులు బట్టి మీ బామ్మరితో పోరు పెట్టుకున్నా మా అన్నకి వెయ్యాలి, మీ మేనబావకి వెయ్యాలి, మీ మేనత్త కొడుకు వెయ్యాలని ఆరాట పడి కదా చెప్పు. ఆరాట పడి మా ఆడబిడ్డకు నీకే ఇచ్చి పెళ్లి చేయాలని ఓ మీ బామ్మరి అద్దనడు అదే నేను ఆడపడి మా అన్న శ్రీవంతుడు కావాలి, సౌండ్ పాటి మా లెక్క కావాలని నేను ఆరాటపడి మా
ఒకటే పోరు
చూడు దొంగలని మాటలు
మీ బామ్మరిది నీ దగ్గర తోలినా తీసుకోవచ్చు మా ఆడబిడ్డకు నీకు మ్యారేజ్ పెళ్ళి.
మీ ఆడబిడ్డ ఉన్నదా ఇంట్లో?
బడి పోయి వచ్చింది బిడ్డ, చదువుకుంటుంది, హోంవర్క్ చేసుకుంటుంది. హోంవర్క్ నీకు నీకు చదువు బాబు, నీకు
హోంవర్క్ అంటే ఏంటిది?
చదువు మరి.
చదువు హోంవర్క్ వచ్చేది
అయితే కానీ మీ ఆడబిడ్డ ఒకసారి విలువ.
ఇంత కాదు
మర్చిపోయి పడతావు.
కాదు వాడు బుక్ ఆడిబిడ్డ దుర్గారాని నా బిడ్డ బిడ్డ ఆడిబిడ్డ దుర్గారాని నా బిడ్డ
అరే వదిన రావే వదినే సువర్ణాదేవి, అయ్యో ఎందుకంట నన్ను
నన్ను
వదినే వదినే సువర్ణవా
రామ రామ రామ
మీరు చూడిరి
బిడ్డ నీరు తిరిగి కూడా నీ ఎన్ని ఎదురు పడ్డట్టు.
ఎంతో వదినే
బెండకాయలు బెండకాయలు బెండకాయలు
చాలా పుల్ల మీదెప్పుడు పడుతుంది
పడంగా
నా పాడి పాడే మొయిలి మంచిగా మాట్లాడు.
నీ రొట్టె మాడిపోయింది.
నా నా రొట్టె సంగతి నీ నీకేమనుకున్నా మరి?
శ్రీకరంగా పడుతుంది.
శ్రీగా నువ్వు అట్టే కూర్చో, నా నాలుగు బిడ్డగా చెప్తా నీ సంగతి.
వదినమ్మా ఎందుకు పిలుస్తున్నావు వదినే?
ఓ ఎందు విషయం అంటే బిడ్డ ఊళ్ళో ఏమంటాను, సాలు ముళ్ళు నా సంవత్సరాలు అంటాను, పాప అవ్వలేదా అయ్యలేడా అన్నుండే వదినుండే పెళ్లి చేద్దా పెరడం చేద్దా ఎదిగి రావడం వల్ల అని ఊళ్ళో అంటాను.
రోజు బాగుంది చాలు. అన్న బుద్ధి లేకున్నా చెక్కు
గా అన్న బుద్ధి లేకున్నా వదిన లంచ
సిగ్గుమానం ఉండద్దు అంటారు.
అంటారా తీరు.
అంటారు.
అద్దు బిడ్డ మన బట్ట కట్టి లోకం బాధ కొరకు ఏడవాలి. మన సంసారం మనకు కాదు పట్టింపు, లోకానికి పట్టింపు. అద్దు బిడ్డ ఇంట్లో ఈగలాలుతాయంట బయట బొమ్మలు ఆలుతాయంట.
బొమ్మ.
ఒక మంచి బిడ్డ
సరే అయితే ఏంది
మీ మేనత్త కొడుకు మేన బావ, మా అన్న, మీ ఆయన, మీ శ్రీవారు, మా మన బ్రదరు.
ఓ పిచ్చిలాంజ, ఇప్పుడు మా చెల్లి ఎప్పుడు మాట్లాడుతావే?
ఆ చెప్పని మూడు ఒకటి వాడు కూర్చో. మొగలు గుణం మొగలకి కానీ కేవలం అల్లిపోకడైనా అర్థాలు రెండైనా ఆడవాళ్ళు మరో ఆడవాళ్ళకి ఏర్పాటు, మొగిలిపోకడైనా మోసివాళ్ళు రెండైనా మొగల మరో మొగల మొగల తాళ్ళు తెంప.
అందరూ చంపుకోరా ముందు
బాబా అత్తకి పెళ్లి చేస్తామని మీ అయ్యని మీ అన్న నేను సాధించుకున్నాం.
వదినే?
బాగా బిడ్డ ఇష్టపడాలి.
మరి వద్దనందున మా ఇంట్లోకి సాదుకున్నోళ్ళు బాధపడతారు.
అవును అవును.
మరి ఆవుండ పాటిగా నా మంచి చెడ్డ చూస్తుందా?
ఏయ్
అయ్యుండ పాటిగా నా మంచి చెడ్డ అరుచుకుంటుందా? మరి అవలెక్క సాదుకునే మా వదినే. వదిన నీ మాట నేను కాదనేది కానీ నీ ఇష్టమే నా ఇష్టం.
నువ్వు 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 ఒక్క నిమిషం ఆగు. అన్నయ్య
చెల్లె
నిలబడు. ఆమె మా ఆడబిడ్డ, నీ కాబోయే భార్య.
చెల్లెంటే కొడతా అయితే చెల్లెడు
అన్నయ్య
ఆమె మీ ఆడబిడ్డ?
నీవే మా ఆడబిడ్డ దుర్గారాణిదేవి. అవ్వయ్యలేని బిడ్డ నేను అవ్వలెక్క దాదినా, మీ బామ్మారి అయ్యలెక్క దాదినా ఆమె ఆడబిడ్డ.
చెల్లె మీ ఆడబిడ్డ నాకు నచ్చలే.
మా
లంచ కొడుక నేను
లంజ కొడుక నేను ఆరట పాడేదో వాడు ఇస్తానంటే నేను నేను అద్దని వాడు ఇస్తానంటే నేను తీసుకొస్తా.
అంతే
నీ ఆడబిడ్డ నాకు నచ్చలేదు అన్నం లేదు అంటావు. ఏమన్నా ఉన్నారు నువ్వు?
మీ ఆడబిడ్డ అంతం లేదు.
వారి వారి కాటి పాపలో ఉన్నట్టు నువ్వు.
ఆ
హౌస్ ఆడిబిడ్డకేంద్రా
మంచిగా లేడు మరి.
గుళ్ళ దేవతలు
వారి వారి గుళ్ళ దేవత లెక్క నా ఆడిబిడ్డ ఉన్నది. కుడి వీధి కొంగ పోలే నువ్వున్నావు, కుడి వీధి కొంగలు నువ్వు ఉన్నావు. గుళ్ళ దేవత లెక్క నా ఆడిబిడ్డ ఉన్నది. వారి మాణిక్యం లెక్క నా ఆడిబిడ్డ ఉన్నది. మశ్వంత పేగు లెక్క నువ్వు ఉన్నావు. కోనేరు లాంటిది నాడి బిడ్డ, జాలారి లాంటి నువ్వు.
అయ్యో
నీ ఆడిబిడ్డ నచ్చలేదంటవా?
తోడు కాదు
పో పో, పో, పచ్చిదారి పట్టుకో పో.
అచ్చతో పడుకొని పోరా అంజ కొడుక. ఏమన్నా ఉన్నారు నువ్వు? పెళ్లి చేస్తే ఏదో వాడు ఇస్తాడని అద్దన్నావు ఆఖరికి. ఏమన్నా ఉన్నారు నువ్వు? పతాకం కోతులు కోతు కోతులు ఆట ఆడిచ్చినట్టు
మంచిగా లేడు.
చెల్లె
నర్ర చెప్ప చెప్పండి.
తమ్ముడు
నీ
అడిగే చెప్పురా దుర్యా
చెల్లె నువ్వు ఊకే బదలాడతా చేసుకుంటుంది ఇక.
ఏంద్రా
పూజేంద్ర
నువ్వు ఊకే బదలాడతా వాటి చేసుకుంటా అంటానా?
నేను నీ నేను బజారి నాకు
ఈ కొట్టుడు కాలిపోగా చిత్తపడిపోతారు.
నీ మాట ఏం తీసేయాలి చేసుకుంటే తీయ అంటానా?
ఆకలి
నర్ర నువ్వు నీకు నీకు ఇట్లా ఎక్కడ గాడంచకల గాడి ఏమన్నా అయ్యో అన్నావు నువ్వు.
చేసుకుంటే అబ్బా అక్క ఓ చెల్లె చేసుకుంటేనే
నడురా లంజ కొడుక,
పో అన్నా.
బయటికి పో, బయటికి పో,
లంజ కొడుక ఇక్కడ ఉంటే మళ్ళీ కరెంట్ షాక్ పెడతాం. నడు
నాకేం పెడతావు?
బయటికి పో.
కొడకలు కాదు మీకు అంతా. బావా మీ చెల్లె మాత్రం నాకు ఇష్టమే అన్నాడు.
కదా.
ఓకే చేసుకునే.
ఇక మీద
మీ చెల్లె నాకు ఇష్టమే అన్నాడు. పందులు కొట్టి పందిరేసి నిమ్మలు కొట్టి నీళ్ళు పడుతుందమ్మా. ఆడబిడ్డ దుర్గరాని గుళ్ళు అన్నా వీరసేనికి ఆ సువర్ణదేవి చూడమమ్మా శుభతోటి శుభలకమైన లకమన్న తల్లి ఎత్తమున్నదా?
బావా
కలిమితోటి కళ్యాణం అయ్యో కళ్యాణం వాళ్ళు ఎంత ఉన్నారు?
అయ్యలంతా కూడినారు, పెద్దలంతా వాళ్ళు కూడినారు, వారి పెళ్ళి చేసినారు. రంగరంగ వైభవం చేసినప్పుడు అన్న గోవిందరాజు కళ్ళ చూసిండమ్మా. చెల్లెరావే దుర్గరాణి నా చెల్లెరా, చెల్లెరావే దుర్గరాణి నా చెల్లెరా.